V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
యాక్చువల్గా మాది మండపల్లి, తంగళ్ళపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. సిద్దిపేటలో ఒక చనిపోయారు. ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతుంటే మధ్యలో జక్కాపూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక కార్ వచ్చి రాంగ్ రూట్లో వచ్చి డాష్ ఇవ్వడం జరిగింది. అందులో ఇద్దరు, మా వదిన మా అన్న ఇద్దరు అక్కడ బాగా యాక్సిడెంట్, బాగా దెబ్బలు తగిలినాయి. హాస్పిటల్కి వచ్చేసరికి మా అన్నయ్య చనిపోయిండు. ఆ వదిన బాగా సీరియస్ అయ్యింది. తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసుకొచ్చి.
ఏం పేరు మేడం?
తిరుపతి, జడల తిరుపతి. ఆ వదిన పేరు రజిత, జడల రజిత. యాక్చువల్గా మాది మండపల్లి, తంగళ్ళపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. సిద్దిపేటలో ఒక చనిపోయారు. ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతుంటే మధ్యలో జక్కాపూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక కార్ వచ్చి రాంగ్ రూట్లో వచ్చి డాష్ ఇవ్వడం జరిగింది. అందులో ఇద్దరు, మా వదిన మా అన్న ఇద్దరు అక్కడ బాగా యాక్సిడెంట్, బాగా దెబ్బలు తగిలినాయి. హాస్పిటల్కి వచ్చేసరికి మా అన్నయ్య చనిపోయిండు. ఆ వదిన బాగా సీరియస్ అయ్యింది. తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసుకొచ్చి.
ఏం పేరు మేడం?
తిరుపతి, జడల తిరుపతి. ఆ వదిన పేరు రజిత, జడల రజిత.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.